ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితేనేమి, ఎక్కడ చూసినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన జూలై 14వ తేదీన సత్యసాయి జిల్లాలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపట్టాము. ఆ సందర్భంగా ఈరోజు ఈ పోస్టర్ను రిలీజ్ చేస్తున్నాము. ఈ పోస్టర్లు ఉమ్మడి జిల్లాల్లో ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ వాల్ పోస్టర్లు వేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. వీటన్నిటికీ కూడా ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, కుల సంఘాల నాయకులు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు అందరూ ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలని కోరుతూ, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బడుగు బలహీన వర్గాలపైన హత్యాయత్నాలు, కుట్రలు, దౌర్జన్యాలు, దోపిడీలు అధికమైపోయాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలపైన అత్యాచారాలు, హత్యలు నిత్యాకృతమవుతున్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం మేల్కొన్నాయా, నిద్రపోతున్నాయా అర్థం కావడం లేదు. ఈరోజు హోంశాఖ నిద్రపోతుందా, నిద్ర మత్తులో ఉందా అర్థం కావడం లేదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లల్ని మానభంగాలు చేసి వారిని హత్యలు చేస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్లు ఈ ప్రభుత్వం ఈరోజు వ్యవహరిస్తూ ఉందంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలు ఒక్కసారి మనం అంతా ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని ఈరోజు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడైనా ఒక బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళు కానీ ఒక ఆస్తులు సంపాదించుకుంటే ఆ ఆస్తుల్ని ఏ విధంగా మనం కబ్జా చేయాలా, ఏ విధంగా వాళ్ళ నుంచి లాక్కోవాలనేటువంటి ఒక కుట్రలు ఈరోజు ఈ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నాయి. అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో అయినటువంటి సత్యసాయి జిల్లాలో మదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారు కియా ఫ్యాక్టరీ దగ్గర 250 ఎకరాల భూమి తన సొంత కష్టార్జితంతో సంపాదించిన డబ్బులతో, వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలతో 250 ఎకరాలు కొనుగోలు చేస్తే, అప్పుడు 1996లో IT మినిస్టర్గా ఉన్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎంతో మేకవన్య పులిలాగా వెళ్ళి ఆదినారాయణ యాదవ్ దగ్గర వెళ్ళి, అయ్యా నాకు కూడా మీ భూముల్లో మాకు భాగాలు ఇవ్వండి అని మంచి నీతి మాటలు చెప్పి, బెల్లపు మాటలు చెప్పి, తీపి మాటలు చెప్పి ఆదినారాయణ యాదవ్ గారితో భూములు రాయించుకోవడం జరిగింది. రాయించుకొని వారు అధిక రేట్లకు అమ్ముకొని మిగిలి ఉన్నటువంటి భూములపైన కూడా కన్నులేసి ఎవరైతే ఈ పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆదినారాయణ యాదవ్ భూములు లాక్కోవాలా, ఆదినారాయణ యాదవ్ భూములు కొట్టేయాలన్నటువంటి దురాలోచనతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు కుట్రలు పన్నుతున్నారు. ఇంతకు ముందే పోయిన నెలలో మన బీసీలు అయినటువంటి లింగమయ్య గారిని కోల్పోయాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీ నాయకులపైన హత్యలు జరుగుతున్నాయి, హత్య యత్నాలు జరుగుతున్నాయి. ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఆదినారాయణ యాదవ్ పైన ఈ పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు కుట్రలు చేస్తున్నారు, హత్యలు చేయాలన్నటువంటి ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ రేపు పొద్దున్నే ఏమైనా ఈ గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కి ఏదైనా జరిగితే పల్లె రఘునాథ్ రెడ్డి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓట్లయితే మీకు కావాలా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఎదుగుదల మీకు అవసరం లేదా? ఎందుకు ఇంత వివక్షత, ఎందుకు ఇది ఈ విధమైనటువంటి వ్యతిరేకత స్వభావం మా పైన ఉన్నదని ఈరోజు మేము గట్టిగా అడుగుతున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పైన జరుగుతున్నటువంటి దాడులను మీకు కనిపించలేదా? అయ్యా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులు మీకు కనిపించడం లేదా? అమ్మా హోంమంత్రి మా అనితమ్మ గారు, ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులపైన, దౌర్జన్యాలపైన మీరు సమగ్రంగా విచారణ చేసి మా గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారికి రక్షణ కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్న దాడులను వెంటనే ఖండించడానికి అందరూ ముందుకు రావాలని, హోంశాఖ అయితేనేమి, ఈ ప్రభుత్వం అయితేనేమి కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఈ దాడులను, అన్యాయాలను, అక్రమాలను అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని తెలియజేసుకుంటూ, గత 2 నెలల కిందటే ఎస్పీ గారికి కూడా గొడ్డుమర్రి ఆదినారాయణ గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నాకు థ్రెట్ ఉన్నది, నాకు ప్రాణహాని ఉన్నది, పల్లె రఘునాథ్ రెడ్డి నుంచి నాకు ప్రాణహాని ఉన్నది, ఆయన అనుచరుల నుంచి నాకు ప్రాణహాని ఉన్నది, నాకు రక్షణ కల్పించండి అని 2 నెలల కిందట రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు కూడా చర్యలు తీసుకోకపోవడం ఎంత దుర్మార్గమైందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా మీ ప్రజానికాన్ని మనల్ని కూడా మీ అందరినీ కూడా ఒక్కసారి కోరుతున్నా. అయ్యా ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, హోంశాఖ అనితమ్మ గారు ఇప్పటికైనా గారి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారికి రక్షణ కల్పించాలని, మా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని కాపాడాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాము.
అందరికీ జై భీమ్. ఈరోజు రాష్ట్రంలో కానీ లేదంటే అనంతపురం, పుట్టపర్తి ఉమ్మడి జిల్లాల్లో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, ముఖ్యంగా ఎస్సీ మహిళలపైన, బాలికలపైన జరుగుతున్న అకృత్యాలకు నిరసనగా ఈ నెల 14వ తేదీ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపడుతున్న చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా విరివిగా పాల్గొని, భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైన దాడుల నుంచి ప్రజలు తేరుకుంటారు, మరి ఈ ప్రభుత్వం రక్షణ కల్పిస్తుందని ఒక సదుద్దేశంతో మరి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మరి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మరి ఎస్సీ, ఎస్టీలకు, మరి బీసీలకు, మైనార్టీలకు రక్షణ లేని పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. మరి ఇటువంటి దాడులకు నిరసనగా, ఇటువంటి దౌర్జన్యాలకు నిరసనగా మరి ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మరి మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా వారు భూములు కోల్పోయే పరిస్థితులు ఉన్నది, వాళ్ళ మానాలు కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మరి కరువైన పరిస్థితులకు నిరసనగా మరి 14వ తేదీన మరి భారీ సంఖ్యలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగినది. మరి ఈ కార్యక్రమాన్ని ద్వారా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మరి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో అయినా కూడా మరి ఎస్సీ, ఎస్టీ మహిళలకు, మరి బాలికలకు రక్షణ కల్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పనేసి ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఈ వివిధ ప్రజా సంఘాల ఐక్యవేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి గత కొన్ని నెలల్లోనే తీసుకుంటే మరి అతి దారుణంగా మరి జరుగుతున్న సంఘటనలు మరి ఈ ప్రభుత్వానికి కనపడలేదా? మరి ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? మరి శాంతి భద్రతలు పరిరక్షించాల్సిన బాధ్యత మరి ఈ పోలీస్ వ్యవస్థకు లేదా? మరి లేదంటే ఈ హోంశాఖకు లేదా? మరి ముఖ్యంగా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదా అని చెప్పనేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి భవిష్యత్తులో మరి ఇటువంటి దుర్మార్గాలను ప్రజలను ఎదుర్కోకుండా శాంతి భద్రతలు పరిరక్షించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పనేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి 14వ తేదీ చేపడుతున్న వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపడుతున్న కలెక్టరేట్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క SC, ST, BC, Muslim minority ప్రజలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. జై భీమ్. జై భీమ్.
ఈరోజు ముఖ్యంగా చలో కలెక్టరేట్ పుట్టపర్తి ఎస్సీ బీసీ మైనార్టీల దాడులను వ్యతిరేకిస్తూ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రంలో చాలా చోట్ల ఎస్సీ మైనార్టీ బీసీల మీద దాడులు కానీ, మా ఆడవారి మహిళల మీద కానీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇటువంటిని వ్యతిరేకిస్తూ, అదే మాదిరిగా చాలా చోట్ల బీసీల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఆ విధంగా వ్యతిరేకిస్తూ చలో కలెక్టరేట్ పుట్టపర్తికి ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలందరూ కలిసి 14వ తేదీ అందరూ కలెక్టరేట్కి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. Thank you.